ఈ రోజు అయితే టమాటా చారుని తయారీ విధానం అయితే చూడండి. తెలంగాణ స్టైల్ ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు, ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేసేసుకుందాం. వెల్లుల్లి రెబ్బల్ని దంచి పక్కన పెట్టుకున్నాను. టమాటాస్ అయితే సరిపడా అయితే కోసుకున్నాను. ఇంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. సరిపోను వన్ స్పూన్ అయితే వేసుకున్నాం. అలాగే చిటికెడు పసుపు అయితే వేసుకున్నాం. పసుపు ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, పచ్చివాసన పోతుంది. ఇందులో వేసుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇప్పుడైతే ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోవాలి, ఉడికిపోవాలి. సో ఒక టూ మినిట్స్ పాటు అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకుని మెత్తగా కుక్ అయ్యేంత వరకు అయితే కుక్ చేస్తాం. దీంట్లోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ అయితే వేసుకుందాం, మీకు సరిపోని వేసుకోండి. వేసేసుకొని దీన్ని కూడా ఇలా ఫ్రై చేసేసుకుందాం. ఈ లోపు నేను ఇందాక వెల్లుల్లి రెబ్బల్ని దంచి పెట్టుకున్నాను కదా కచ్చా పచ్చాగా. ఇప్పుడు మిరియాలు కూడా కొంచెం దంచి పెట్టేసుకున్నాం. మిరియాలు కూడా కొన్ని వేసుకొని దంచి పెట్టుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. జలుబు చేసిన వాళ్ళకైతే అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. వర్షాకాలం అందరికీ జలుబు చేస్తుంటాయి కదా చేస్తుంటాయి కదా సో ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. జలుబులు ఉన్నా కానీ తొందరగా తగ్గిపోతుంది. వీటిని కూడా దంచుకుందాం. ఎల్లిపాయలు మిరియాలు కలిపి దంచుకుందాం. ఇలానే మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేసుకుందాం, సరిపోను. చక్కగా ఇలా కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసేది తప్పకుండా చూడండి. అసలు వర్షాకాలంలో అయినా, చలికాలంలో అయినా, సమ్మర్లో అయినా ఏ సీజన్ అయినా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. దీంట్లో ఒక బాయిల్ ఎగ్ ఉడికించుకొని ఒకసారి కలుపుకొని అసలు దాంట్లో కాంబినేషన్ బాయిల్ ఎగ్గే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి నేను ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇంకా మిరియాలు వీటిని కూడా వేసేసుకొని కలుపుకుందాం. అమ్మా ఏంటన్నా నేను ఎత్తుకొని నేను ఎట్లా కూర చేసాను చెప్పు. టమాటోస్ అంతా కుక్ అయిపోయింది కదా, ఆయిల్ అయితే పైకి తేలిపోయింది. ఇప్పుడు దీంట్లో సరిపడా వాటర్ అయితే పోసుకుంటున్నాను. రసం కదా, చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేసేది చూడండి. ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకున్నాను. ఇది బాగా మరగనియాలి, వాటర్ అనేది మంచిగా మరిగిపోవాలి. ఒకవేళ ఉత్తి వాటర్ వద్దు అని నేను ఏంటంటే టమాటాస్ ఎక్కువ వేసాను కదా, సో నేను ఈ రసంలోని ఓన్లీ వాటరే పోస్తాను. మీకు కావాల్సింటే చింతపులుసు కూడా పోసుకోవచ్చు, పుల్లదనం ఎక్కువ కావాలనుకుంటే. కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎలా మరిగిపోతుందో. ఇలా మరిగనియడం వల్ల దీ దీంట్లో వేసుకున్న వెల్లిపాయలు ఇంకా మిరియాలు అనే ఘాటు అనేది ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది, మంచిగా బాగా పడుతుంది చారుకి. సో ఇప్పుడైతే సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకుందాం. పర్ఫెక్ట్గా సరిపోయింది. దీంట్లోకి ఇప్పుడు గరం మసాలా అయితే వేద్దాం. పౌడర్ గరం మసాలాలన్నీ యాడ్ చేసిన పౌడర్ అయితే ఇప్పుడైతే వేసుకుంటున్నాను.
బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు నూనె పైకి తేలినంత వరకు కుక్ చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో అప్పడమైనా, బాయిల్డ్ ఎగ్ అయినా, ఆమ్లెట్స్ అయినా ఏమైనా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఉత్తి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. Thank you for watching. దీంట్లోకి ఇప్పుడు గరం మసాలా అయితే వేద్దాం. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు నూనె పైకి తేలినంత వరకు కుక్ చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో అప్పడమైనా, బాయిల్డ్ ఎగ్ అయినా, ఆమ్లెట్స్ అయినా ఏమైనా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఉత్తి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. Thank you for watching. So ఇలా కాడలతో సహా కరివేపాకుని అయితే వేసేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే పైకి తేలిపోయింది. ఇలా కుక్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఎట్లుంది? సూపరా? సూపర్ అట మా కొడుకు చెప్తున్నారు. అలాగే మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చింది. ఇప్పుడైతే పూర్తిగా కుక్ అయిపోయింది. అండ్ పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో నచ్చే రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాం కదా. ఒక్క లైక్ అయితే వేసుకోండి మర్చిపోకుండా. అండ్ my ఛానల్ని ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటూ వాచ్ చేయండి. Thank you, thank you for watching.